దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట హోషేయ గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగును. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరినైతే విడిచిపెడుతున్నాడో వారికి శ్రమ కలుగుతుంది. దేవుడు వారిని విడిచిపెట్టేటటువంటి స్థితి వారిలో ఏముంది? వారు దేవునికి ఎంతగా బాధ కలిగిస్తే దేవుడు ఆ మాట అంటూ ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది: ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వ దినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా ఆయన వారికి విరోధి ఆయెను. దేవుడు ఎందుకు విడిచిపెట్టి ఉన్నాడు? దేవుడు విడిచిపెట్టినటువంటి వారికి శ్రమ ఎందుకు కలిగింది అంటే, దేవుడు వారిని ఎంతగానో ప్రేమించాడు. వారికి కావలసిన అవసరతలు, అక్కర్లు అన్నీ కూడా తీర్చారు. కానీ వారు చేసినటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి ఏమిటి అంటే, వారు తిరుగుబాటు చేసి, అంత ప్రేమించి, అంత ఆశీర్వదించి, వారు అడిగిందల్లా దేవుడు వారికి ఇచ్చినప్పటికీ అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపజేయగా ఆయన వారికి విరోధి ఆయెను. దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుని దూషించిన ఆయన క్షమించిండు. తన కుమారుని పంపినప్పుడు యేసును దూషించిన, శిక్షించిన, ఉమ్మి వేసిన క్షమించాడు. కానీ పరిశుద్ధాత్మని దుఃఖపరిచిన వారికి క్షమాపణ లేదు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటే ఏంటో తెలుసు, పరిశుద్ధాత్మ కార్యములు తెలుసు, పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలుసు. అయినను పరిశుద్ధాత్మని మీరు దుఃఖపరిచినందున దేవుడుకు మీకు విరోధి అయి దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టి ఉన్నాడు. దేవుడు విడిచిపెట్టినటువంటి బిడ్డలకి క్షమాపణ లేదు, శ్రమనే, నాశనమే, మరణమే. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడి దినమున మీతో మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనములో, నా ప్రాణ ప్రియురాల్ని ఆమె శత్రువుల చేతికి అప్పగించినాను. దేవుడు ప్రాణముగా ప్రేమించినటువంటి సంఘము, సంఘములో ఉన్నటువంటి బిడ్డలు ఆ యొక్క ప్రాణ ప్రియురాల్ని తన శత్రువులు ఎవరైతే ఆమెకు శత్రువులుగా ఉన్నారో వారికే ఆమెని అప్పగించడం జరిగింది. దేవుని బిడ్డలారా, దానంతటికి కారణము నీవు దేవుని పరిశుద్ధాత్మ గురించి తెలుసుకొని కూడా పరిశుద్ధాత్మని నువ్వు దుఃఖపరిచినందుకు నీ దేవుడు నిన్ను విడిచిపెట్టి ఉన్నాడు. నువ్వు ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, నీ కుటుంబం సంతోషంగా ఉండొచ్చు, మాకు ఏ లోటు లేదు, సమృద్ధిగా ఉన్నదని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. అనుకోని ఒక గడియలో నీ జీవితము, నీ కుటుంబము, దేవుని బిడ్డలారా, శ్రమల పాలవుతుంది. దేవుడు నీకు సమయం ఇచ్చి ఉన్నాడు, దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చి ఉన్నాడు, దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, విలాప వాక్యములు 5వ అధ్యాయం 15వ వచనములో, సంతోషము మీ హృదయమును విడిచిపోయెను. ఇప్పుడు నీకు సంతోషమే కావచ్చు, కానీ ఒక దినం ఉంది, ఆ దినమున సంతోషము నిన్ను విడిచిపెట్టిపోతుంది. నీ కుటుంబాన్ని సంతోషం విడిచిపెట్టిపోతుంది, నీ భర్తని, నీ భార్యని, నీ పిల్లల్ని సంతోషము విడిచిపెట్టిపోతుంది. ఎందుకంటే నువ్వు దేవునికి తిరుగుబాటుతనం చేసావు. దేవుణ్ణి విడిచినటువంటి స్థితిలో, దేవుడు బాధపడేటటువంటి స్థితిలో, దేవుడు హృదయం నొచ్చుకునేటటువంటి ప్రవర్తన, మాటలు, తలంపులు నీలో ఉన్నాయి కాబట్టి ఆయన నిన్ను విడిచిపెట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను విడిచిపెడితే నీకు శ్రమే, నాశనమే. వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ, సంతోషం ఉండదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోబు గ్రంథం 11వ అధ్యాయంలో, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితిని నువ్వు పట్టుకున్నావో, ఎలాంటి ఆలోచన నువ్వు పట్టుకున్నావో, ఎలాంటి ప్రవర్తన నువ్వు పట్టుకొని ప్రవర్తిస్తూ మాట్లాడుతూ ఉన్నావో దాన్ని నువ్వు విడిచిపెట్టు. దేవుణ్ణి విడిచిపెట్టి నీ ఇష్టానుసారమైనటువంటి దాన్ని నువ్వు పట్టుకున్నావు కదా, నువ్వు దాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి పట్టుకో. నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. యోబు గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనము, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు సిద్ధపడి యుందువు. దేవుని బిడ్డలారా, నీవు నిర్దోషిగా ఉండాలంటే నీవు దేవునికి నీలో ఉన్నటువంటి ఆయాసకరమైనటువంటి దేన్నైతే కలిగించుకున్నావో, దేన్నైతే పట్టుకున్నావో వాటన్నిటిని మీరు వదలండి. అప్పుడు మీకు సంతోషం దూరం కాదు. శత్రువుల చేతికి మీరు అప్పగించబడరు. దేవుని యొక్క శ్రమకు మీరు అప్పగించబడరు. దేవునికి మీరు ఏ మాత్రం కూడా విరోధంగా ఉండరు. దేవుడు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఇట్టి అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకున్నావనుకో, నీ జీవితం ఇప్పుడు సంతోషంగానే ఉంటుంది. కానీ నువ్వు అనుకున్నటువంటి రీతిలో నీ యొక్క ప్రయాణం సాగదు. దేవుని బిడ్డలారా, మధ్యలో శ్రమ కలుగుతుంది, సంతోషము దూరం అవుతుంది. నువ్వెవరినైతే ప్రేమిస్తూ ఉన్నావో, ఎవరి మాట అయితే వింటూ ఉన్నావో వారే ఒక దినాన నీకు ప్రాణాపాయము కలుగజేస్తారు. ఇప్పటికైనా మించింది ఏమీ లేదు. దేవుని వైపు తిరిగి నిర్దోషిగా మీరు ఉన్నట్లయితే మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆయన సంతోషించి, క్షమించి ఆశీర్వదించును గాక. ఆమేన్.